హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. Title చూస్తే అర్థమైపోయింది కదా, రాఖీ పండుగ రోజు అనమాట. మేము rakhi celebrations ఎలా జరుపుకున్నాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. కొద్దిగా లేట్ అయిపోయిందండి వీడియో పెట్టడానికి, ఏమీ అనుకోకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఇంక ఇది మార్నింగ్ లేవగానే అనమాట. నేను లేచిన వెంటనే మా చిన్నోడు కూడా లేచి వచ్చాడు. ఇంకా మార్నింగ్ మార్నింగే కదా, వాడు నిద్ర మబ్బులో ఉన్నాడు, అందుకే అలా సతాయిస్తూ ఉన్నాడు అనమాట. ఆ తర్వాత నేను ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు అది క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత బ్రష్ కూడా వేసేసుకొని ఇక్కడ టీ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. టీ తాగిన వెంటనే ఇంకా అన్ని పనులు చేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ టీ అయితే తాగుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ మా పెద్దోడు అయితే లేచి హోంవర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ముందు రోజు అసలు హోంవర్క్ చేసుకోమంటే చేసుకోలేదు, ఇంకా ఊరికి వెళ్ళేది ఉంది అని తెలిసి కూడా ఇంకా ఆ రోజు లేచి హోంవర్క్ అయితే చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ తర్వాత ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసాను. తలస్నానం కూడా చేసేసి వచ్చి ఆ తర్వాత దీపం కూడా ముట్టించేసుకున్నాను అనమాట దేవుడికి. ఇంకా ప్రసాదం కూడా పెట్టాను అప్పటికి. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ప్రసాదం అయితే తీసేసాను అనమాట. ఆ తర్వాత వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత పిల్లలిద్దరిని కూడా రెడీ చేసేసాను అనమాట, ఊరికి వెళ్దాము అని చెప్పి. ఇంకా చూసారా మా చిన్నోడు అలిగాడు అనమాట, ఫోన్ కావాలంట, అందుకని చెప్పి అలిగాడు. నేను ఫోన్ ఏమో వీడియో షూట్ చేస్తున్నాను కదా, ఇంకా అదే ఫోన్ కావాలి అంటున్నాడు. వేరే ఫోన్ ఇస్తా అన్నా కూడా తీసుకోవట్లేడు అనమాట. అందు గురించి అలిగాడు. ఫోటో దింపుతా అన్నా కూడా దిగలేదనమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడ రైస్ అయితే వండేస్తూ ఉన్నాను అనమాట. తిన్న తర్వాత ఇంకా వెళ్దాము అని. ఆ తర్వాత టమాటా కర్రీ కూడా చేసేసాను అనమాట. ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి టమాటా కర్రీ కూడా చేశాను. తినేసి వెళ్దాము అని చెప్పి మేము ఫస్ట్ అయితే వంట చేసేసుకొని తినేస్తూ ఉన్నామన్నమాట. ఎందుకు అంటే ఆ రోజు రాఖీ పండుగ రోజు మధ్యాహ్నం 1:30 తర్వాత కట్టాలి అన్నారు కదా రాఖీ, అందుకని చెప్పి ఇంకా తినేసి బయలుదేరదాంలే అనేసి అన్నం కర్రీ చేసేసి ఇంకా పిల్లలకు పెట్టేసి మా వారికి కూడా పెట్టేసి నేను కూడా తినేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా బయలుదేరదామని చెప్పేసి ఈ శారీ అయితే మీషోలో నుంచి తీసుకున్నానండి. ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్నాను. నేను స్టార్టింగ్లో మీషో శారీస్, మీషో హాల్స్ వీడియోస్ చేసినప్పుడు ఈ శారీ లింక్ కూడా ఇచ్చానమాట. ఈ శారీ పైన కూడా వీడియో చేశాను. ఇదైతే మీషోలో నుంచి తీసుకుందనమాట. అప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్. ఇంకా ఆ శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా మేమైతే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మా వారైతే ఏం రావట్లేదు, అక్క వాళ్ళ కారులో అయితే వెళ్తూ ఉన్నాను. అక్క కూడా ఎలాగో రాఖీ కట్టాలి కదా మేమందరము తమ్ముడికి, ఇంకా అందుకని చెప్పేసి ఊరికైతే బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా మా వారికి అయితే ఆ రోజు ఆఫీస్ ఉందన్నమాట. మార్నింగ్ షిఫ్ట్ ఆఫీస్ చేసుకున్న తర్వాత మళ్ళీ వస్తాను ఈవినింగ్ వరకు అని చెప్పారనమాట. అందుకని చెప్పి ఇంకా తనైతే ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. మేం బయలుదేరేసరికి కూడా ఆల్మోస్ట్ 2:15 అలా అయ్యింది. మేము అప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే 1:30కి తర్వాత rakhi కట్టాలి అన్నారు కదా, అందుకని చెప్పి మేము బయలుదేరడమే 2:15కి అలా బయలుదేరాము. వచ్చేసరికి ఇంకా 3:15 అలా అయిపోయింది. ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడ మా షాప్ అయితే ఉంటుంది. అంటే డాడీ వాళ్ళు షాప్లో ఉన్నారా ఇంట్లో ఉన్నారా అని చెప్పేసి షాప్ ముందు నుంచి అయితే వస్తూ ఉన్నామన్నమాట. ఇదే మా షాప్, పోచంపల్లి ఇక్కత్ శారీస్ అనమాట. అవి బొమ్మకి కట్టి ఉన్నాయి కదా, అక్కడ అన్నీ తగిలించి ఉన్నాయి. అవన్నీ పోచంపల్లి పట్టు చీరలండి. పోచంపల్లి ఇక్కత్ శారీస్ షాప్ అయితే ఉంది మాకు. ఇంకా అదే అనమాట షాపు. ఆ తర్వాత ఇంకా డాడీ ఒక్కడే ఉన్నాడు షాప్లో, తమ్ముడు ఇంటి దగ్గరే ఉన్నాడు అని చెప్తే ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. డాడీ కాసేపు ఆగి వస్తా అన్నారనమాట. ఆ తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చాము. వచ్చి కొన్ని వాటర్ కూడా తాగి ఒక 1-1.5 అవర్ వరకు అయితే అలా టైం అయితే స్పెండ్ చేసాము. ఎందుకంటే మా మేనత్త కూడా వస్తా అని చెప్పిందనమాట. తను కూడా వస్తే తను ఫస్ట్ కట్టిన తర్వాత మేము అందరం కడదామని చాలాసేపు వెయిట్ చేసాము. ఇంకా ఆ తర్వాత మేము వచ్చిన వెంటనే మా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లోనే. ఇంకా మా మేనత్త ఒకటి వస్తుంది ఫస్ట్, తను వస్తే తను కట్టిన తర్వాత మేము అందరం కడదామని ఎదురు చూసాము. ఇంకా తర్వాత 1.5 అవర్ తర్వాత కాల్ చేస్తే రావట్లేదు, నేను నెక్స్ట్ డే వచ్చి కడతానని చెప్పిందనమాట. అందుకని చెప్పి ఇంకా సరే మేము కట్టేద్దాము అని ఇంకా అక్క అయితే స్టార్ట్ చేసేసింది rakhi కట్టడము. ఇంకా మా పెద్దక్క కట్టిన తర్వాత మా రెండో అక్క అయితే ఇంకా రాలేదనమాట. తను వచ్చిన తర్వాత నేను కడదాము అనుకున్నాను, కానీ ఇంకా ఆల్రెడీ కట్టడం స్టార్ట్ చేసేసాం కదా, సరే అక్క తర్వాత వచ్చి కడుతుంది అని చెప్పి ఇంకా మా పెద్దక్క కట్టిన తర్వాత ఇంకా ఇక్కడ నేనైతే కడుతూ ఉన్నాను. మేమందరం కట్టేసిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత మా రెండో అక్క వచ్చిందనమాట. తనకి లేట్ అయింది. ఇంకా మేము కట్టేసి వెళ్ళిపోదాము అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే కడుతూ ఉన్నాము. అంటే ఇంకా వేరే పని కూడా ఉంది, అందుకని చెప్పి ఫస్ట్ అయితే మేము కట్టేద్దాము, తర్వాత తను వచ్చి కడుతుంది అని ఇక్కడ మేము కూడా కట్టేస్తూ ఉన్నామన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే మంచిగా రాఖీలు అయితే ముందే ఆర్డర్ చేసి, అంటే పేరు మీద మా తమ్ముడి పేరు మీద rakhi అలా తయారు చేపించి, అలాగే దానికి ఇంకా కప్పు పైన మా తమ్ముడి ఫోటో అలా చేపించి అలా రెడీ చేయించి పెట్టాను లాస్ట్ ఇయర్ ఒకసారి. ఇంకా ఈ ఇయర్ అయితే అలా అయితే ఏం చేయలేదు, ముందే ఆర్డర్ చేయడము అలా ముందు రోజే వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చాను. అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు ఎందుకో ఈసారి rakhi అయితే, అందుకే ఇంకా ముందు రోజే వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. మా పెద్దక్క అయితే మంచిగా రెడీ చేపించి తీసుకొచ్చింది. అంటే rakhi పైన ఎవరి rakhi పైన వాళ్ళ ఫొటోస్ అయితే వేయించుకొని వచ్చిందనమాట. అలా మంచిగా రాఖీలు అయితే రెడీ చేసుకొచ్చింది. ఈసారి నేను చేయించుకురాలేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదనమాట.
ఆ తర్వాత నేను కట్టేయడం అయితే అయిపోయింది. నేను డాడీకి తమ్ముడికి కట్టేసిన తర్వాత ఇంకా చెల్లి కూడా కడుతూ ఉంది ఇక్కడ రాఖీలు. నేను యూట్యూబ్లో అయితే కొన్ని వీడియోస్ అయితే చూశానన్నమాట. అసలు కొంతమందికి rakhi ఎలా కట్టాలో కూడా తెలియట్లేదు. అంటే rakhi కట్టిన తర్వాత హారతి ఇవ్వాలా, హారతి ఇచ్చిన తర్వాత rakhi కట్టాలా, స్వీట్ పెట్టిన తర్వాత హారతి ఇవ్వాలా, హారతి ఇచ్చిన తర్వాత స్వీట్ పెట్టాలా, ఇలా చాలా కన్ఫ్యూజన్ అవుతూ ఉన్నారనమాట. నేను చాలా వీడియోస్ చూశాను, వాళ్ళకి అసలు ఎలా చేయాలి అనేది కూడా తెలియట్లేదు. నేనైతే చూసి నవ్వుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ మేము ముగ్గురం కలిసి హారతి ఇద్దాము అని చెప్పి అలా నివాళులు అయితే పట్టామన్నమాట. ఆ తర్వాత ఇంకా మా పిల్లల వంతు అయితే వచ్చింది. మా డింపమ్మ ఉంది కదా, మా అమ్ములు ఇంకా అందరికైతే రాఖీలు కడుతుంది. ఫస్ట్ ఇద్దరు ఉన్నారు కదా, అక్క పెద్దక్క పిల్లలు ఇద్దరు, తర్వాత ఇంకా మా మున్ను జస్సు అనమాట. ఇంకా నలుగురికి ఒకేసారి కూర్చోబెట్టి మా డింపు తల్లి అయితే rakhi కడుతూ ఉంది. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే వాళ్ళ పెద్దన్నకి కడుతూ ఉంది, తర్వాత రెండో అన్నయ్యకి అనమాట. ఆ తర్వాత మూడో అన్నయ్య ఇంకా రాలేదు. మూడో అన్నయ్య ఎవరు అంటే మా బిట్టు. మా రెండో అక్క కొంచెం లేట్ వస్తా అని చెప్పింది కదా, ఇంకా మా బిట్టు రాలేదు, బిట్టుకి తర్వాత కడతా అన్నది. తర్వాత మా మున్నుకి మా జషుకి కట్టేసింది. మా డింపు తల్లికి అయితే మంచిగా నలుగురు అన్నయ్యలు ఒక్క తమ్ముడు అనమాట. మా జషు చిన్నోడు మా డింపు కంటే. ఇంకా నలుగురు అన్నయ్యలు ఒక తమ్ముడు, ఐదుగురికి కట్టేసింది అనమాట rakhi అయితే. ఇంక ఇక్కడ మా మున్నుకు కూడా కడుతూ ఉంది. ఆ తర్వాత మా జషుకి కట్టింది. ఇంకా పిల్లలకు అనేసరికి బొమ్మ రాఖీలు కడతారు కదా, ఇంకా మా చిన్నోడికైతే బొమ్మ rakhi కట్టమని ఇంకా ఫేస్ అయితే ఇందాక చూసారు కదా అలా పెడుతూ ఉన్నాడు అనమాట. ప్లస్ మా డింపు ఏంటంటే చిన్నగా స్లోగా కడుతుందనమాట. నేను ఇంక ఇక్కడ అంతా వీడియో కట్ చేస్తూ కట్ చేస్తూ ఎడిట్ చేశాను. తనొక్కతే కట్టిందే ఒక 20 minutes video వచ్చిందనమాట ఆల్మోస్ట్. ఈ నలుగురికి కట్టడానికే 20 minutes చేసింది. అదంతా కట్ చేసి కట్ చేసి నేను ఎడిట్ చేసి పెట్టాను. స్లోగా కడుతుందని చెప్పి ఇంకా మా చిన్నోడు అలా మొహం అయితే అలా పెట్టాడనమాట. ప్లస్ ఇంకా బొమ్మ rakhi కడతా అన్నది కదా, అందుకని చెప్పి ఫస్ట్ దూది rakhi కట్టింది, తర్వాత బొమ్మ rakhi కట్టింది అనమాట. ఎక్స్ప్రెషన్స్ అందుకే మా చిన్నోడు అలా పెట్టాడు. ఆ తర్వాత ఇంకా స్వీట్స్ అవి పెట్టి మంగళహారతి ఇచ్చింది. ఇక్కడ మా చిన్నోడికి స్వీట్ వద్దంట, అందుకని చెప్పి స్వీట్ పెట్టే టైంకి పక్కకి వెళ్ళిపోతూ ఉన్నాడనమాట. వాడు అసలు స్వీట్స్ ఎక్కువగా తినాడు, ఓన్లీ మోతీచూర్ కలాకండ్ ఆ రెండే తింటాడనమాట.
మింగుతుంది కొన్ని.
మళ్ళవాడు శుక్లా
ఒకటి ఒకటి
ఆయన చూసుకోమని కాలు తడగాలి. ఇటు పెట్టు, ఇటు గుంజుకో తల్లి.
పట్టుకో, ప్లేట్ పట్టుకో.
ఇయ్యే అలా పెట్టు, అక్కడ చేతికి లేకపోతే
thanks చెప్పు అందరికి, అన్న వాళ్ళకు కూడా.
ఇలా చెప్తుంది, అలా చెప్తుంది.
ఇలా thanks చెప్తుంది.
ఆ తర్వాత ఇక్కడ మా పెద్దక్క పెద్ద బావకి కూడా rakhi కడుతూ ఉంది. ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసింది, తర్వాత ఇంకా rakhi కూడా కడుతూ ఉంది. ఆ తర్వాత స్వీట్ కూడా పెట్టేసింది అనమాట. ఇలా మేము మా రెండో అక్క వచ్చేంత వరకు ఫస్ట్ అయితే మేము ఇలా రాఖీలు అయితే కట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ అక్క కూడా కడుతూ ఉంది, తర్వాత నాకు కూడా కట్టేసింది rakhi. మంచిగా కడుతూ ఉంది rakhi, కానీ కొంచెం స్లోగా అనమాట. అంటే చిన్నపిల్లలు కదా, ముడేయడం రాదు కదా, అది ఇలా అలా అని చూసుకుంటూ చూసుకుంటూ కట్టడం వల్ల లేటుగా కడుతూ ఉంది. కాకపోతే మంచిగా కడుతుందన్నమాట. అంటే లాస్ట్ ఇయర్ వరకు కూడా ఓన్లీ ఇట్లా rakhi మా మీద పెట్టేది అంతే, మా చెల్లె ముడేసేదన్నమాట. ఈసారి ముడి వేయడం నేర్చుకుంది, కాకపోతే కొంచెం స్లోగా వేస్తుంది, కానీ మంచిగా ముడేస్తుంది అనమాట. అందుకే చాలా స్లోగా చాలా టైం పట్టిందనమాట తను rakhi కట్టేసరికి అందరికీ. ఇంక ఇక్కడ మా రెండో అక్క కూడా వచ్చేసింది, తను కూడా ఇంకా రాఖీలు అయితే కడుతూ ఉంది. తనైతే కొంచెం లేటుగానే వచ్చింది, ఎందుకంటే వాళ్ళ ఆడపడుచు వాళ్ళు వస్తారు కదా మా బావకి కట్టడానికి. ఇంకా అక్కడ rakhi కట్టించుకున్న తర్వాత ఇక్కడికైతే వచ్చి rakhi అయితే కట్టింది తమ్ముడికి.
పెట్టుగా.
సూపర్ పెట్టింది.
చిన్న గిఫ్ట్ ఇస్తాను, ముందు చెప్తున్నా.
రెండు కట్టుకున్నా, రెండు గిఫ్ట్లు ఇవ్వాలి పడు.
ఈ అట్టపెట్ట కట్టరు, లేకపోతే అయిపోతుంది, పెద్దగా ఉంటుంది చేయి నిండా.
ఒకటి రూపాయి బిల్లు, ఒకటి రెండు
ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
నువ్వే ఉంచుకో, నాకేమొద్దు అది. నా పేరు మీద ఇల్లు కొనుక్కోవాలి.
అది చేయి పట్టుకో కింద దాని పువ్వుని నువ్వు.
ఒక రూపాయి బిల్లు, ఒకటి 10 రూపాయి బిల్లు.
కాదు,
గుంజు, గట్టి గుంజు.
ఒకటి
ఎస్.
అదేదో
సర్లే.
ఏది ఎవరు కట్టారు?
rakhi కట్టించుకో.
మంచిగా
గోల్డా? గోల్డా?
శుక్లం భద్రం వాడు.
గోల్డా?
పడిపోతుంది మరి.
మొదటికి రా.
మళ్ళీ ఫస్ట్ నుంచి వాడుతుందిరా.
ఇచ్చేసాను.
కళ్ళకద్దు, కళ్ళకి
నీకు కాదు ఆయన
ఇంకో ఇంకా.
బిట్టన్న కద్దాలే కళ్ళు.
కాదు, అది పెట్టే.
అది అతుక్కపోతుంది మొత్తం.
శాస్త్రానికి పెడితే ఎట్లా మనకు సరిపోవద్దు.
నోటి
ఇంకా మా డింపు తల్లి మా బిట్టుకు కట్టేసిన తర్వాత ఇంకా ఆ తర్వాత మా మంజు rakhi అన్నమాట. మా డింపుకి చింటుకి ఇద్దరికి rakhi కడుతూ ఉన్నారు. చెల్లెళ్ళు ఇద్దరు, వాళ్ళిద్దరు అన్నయ్యలకైతే rakhi కడుతూ ఉన్నారనమాట ఇక్కడ. ఇంకా వాళ్ళు కూడా rakhi కట్టేసి స్వీట్ కూడా పెట్టేసి నివాళులు అయితే పట్టారు. ఇక్కడ మంచి మంచి కాన్వర్జేషన్స్ జరిగాయి, కానీ అంత అల్లరల్లరల్లరిగా ఉందన్నమాట. సరిగా ఆ కాన్వర్జేషన్ కూడా సరిగ్గా పడట్లేదు. నేను డైరెక్ట్ వాయిస్ పెడదామని చూశాను, కానీ అసలు అంత అల్లరల్లరిగా ఉంది. కాకపోతే మంచి మంచి జోక్స్ అయితే వచ్చాయన్నమాట. జోక్స్ అన్నీ పెడదాం అనుకున్నాను, కానీ మిస్ అయ్యాయి.
అది అడిగే కదా.
ఏంటిది ఏంటిది అనిత మూసి పెట్టిస్తావు?
పులిహోర పులిహోర.
rakhi ఏమైంది?
పెట్టినారా మీ అక్కలకి?
అవన్నీ చెప్తారా అమ్మా?
కప్పులు ఇచ్చిందట, కప్పులు.
గిఫ్ట్ ప్యాక్ చేసి పెట్టినాం.
ఏం పెట్టినావు?
అది బెడ్ మిర్చి పడుకునేటప్పుడు అది పెట్టుకొని పండుకో, ఓకేనా?
అల్లుడు
పటే జషయ ఇట్లా.
అవునా కదా? ఏం చేసుకుంటున్నావు?
ఒక ఇచ్చి పెత్తరాదే.
ఆ తర్వాత మా మంజు rakhi ఇద్దరు మా పిల్లలిద్దరికీ rakhi కడుతూ ఉన్నారు. ఇక్కడ ఒకరికొకరు ఎక్స్చేంజ్ అవుతూ ఇద్దరికి అయితే rakhi కట్టేశారు.
ఇలా మరి అది పెట్టుకొని తిప్పుకుంటే మరి.
జస్ట్ పట్టుకురా, పైసలు పట్టుకురా, టాపప్ చేపిద్దాం, టాపప్ చేపిద్దాం, పైసలు తీసుకురా,
నువ్వు పెట్టా ఫస్ట్, నువ్వు పెట్టు.
పైసలు పట్టుకురా,
పైసలే.
డబ్బులు పెట్టు, 1 రూపీ కూడా పెట్టు. పెట్టు.
టాపప్ చేద్దాం, పైసలు తీసుకురా.
ఏయ్, అది కూడా కావాలి నాకు.
ఒక రూపాయి తీసుకోవాలి.
నువ్వేరా?
టాపప్ చేయించుకుంది
అక్కల బ్లెస్సింగ్స్.
సరే, నువ్వు మొక్కరా, నేను మొక్కుతాడు మొక్కుతాడు.
అంతా కాచు.
అలా బిడ్డను మొక్కు, బిడ్డను కూడా మొక్కు. ఏ మంచిది, అట్నుంచి.
నీకు చైనా టచ్ చేయాలి మళ్ళీ మొక్కరా?
అక్కడ అక్క అక్క
నువ్వు?
మా డింపు ఎత్తు చాగుద్ది. లేవే అక్క.
తర్వాత డింపు డింపు నువ్వు కూడా మొక్కుకోవచ్చు.
డింపు నువ్వు ఒక్కడే మొక్కియ
ఏయ్ మొక్కురా.
రా డింపు దా.
చెల్లె అని మొక్కడం.
ఏయ్, నువ్వు మొక్కలేదా? మొక్కు.
ఆడ అందరు మొక్కటనే మొక్కరు.
ఏందమ్మా, నువ్వే రావాలి.
నువ్వే పోనా, నువ్వే పోయి అక్క మొక్కు.
ఏంది ఆమె రావాలి, ముగ్గురు ఎక్కువ
నువ్వేనంటే రావే. నువ్వేనంటే రావే ఇంటికి, నువ్వేనంటే రా.
మొక్కు.
మంచి పెట్టు. మా
సారీ పని.
బ్లెస్ చెయ్యి. ఓయ్, మంచి చదువుకో అన్నా అని చెప్పు అనే.
మంచిగా చదువుకో, నాకు చాలా కష్టాలు పెట్టా.
సిగ్గైతుంది భయ.
చాలా చాలా ఇంకొన్ని కావాలి.
గుడ్. ఇటు చూడు, ఇటు చూడు, పట్టుకోండి ఫోటో చూడు. ఏ చూడరా బిట్టు, ఇది చూడే.
నాకు
ఏ ఇద్దరు ఇది చూడదే.
ఇది సోదే.
ఇలా రాఖీలు కట్టడం అయితే అయిపోయిందనమాట. ఇంకా మా రెండో అక్క వచ్చేటప్పుడు పులిహోర, సిరా అవి చేసుకొని ప్రసాదాలు తీసుకొచ్చిందనమాట. ఇంకా పిల్లలు అవి తింటూ ఉన్నారు, ఇక్కడ ఆకలేస్తుందని చెప్పేసి. ఈలోగా ఇంకా మా వారు కూడా వచ్చేసారనమాట, మార్నింగ్ ఆఫీస్ వర్క్ చేసుకొని. టైం అయితే 7 అయ్యింది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా కూర్చొని ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. అందరూ ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు, అక్క వాళ్ళు చెల్లి వాళ్ళు కూడా. ఇంకా మేమైతే ఇంకో దగ్గరికి అయితే బయలుదేరాము. అది ఎక్కడికి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ విధంగా మా ఇంట్లో రాఖీ పండుగ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. మీ ఇంట్లో కూడా మీరందరూ రాఖీ పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. బాయ్ అండి అందరికీ.